విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిరంతరం హాస్టల్లో పాఠశాలలను పరిశీలిస్తామని భారతీయ జనతా పార్టీ మెదక్ నియోజకవర్గం ఇన్ఛార్జి పంజా విజయ్ కుమార్ తెలిపారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్ను వైద్యాధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. మంగళవారం కల్తీ ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురికాగా నేడు హాస్టల్లో విద్యార్థులకు అందుతున్న మహారాణి వారు పరిశీలించారు. హాస్టల్ పరిసరాలను పరిశీలించి హాస్టల్ గదుల్లో విద్యార్థుల సమస్యలను వారు పరిశీలించారు. ఫ్యాన్లు, ట్యూబ్లైట్లు సరిగ్గా లేవని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. వారంలో ఒకరోజు ప్రత్యేక హెల్త్ క్యాంప్ నిర్వహించి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని మండల వైద్యాధికారి doctor Haripriya, community health centre పర్యవేక్షకులు లింబాద్రి, బీజేపీ నాయకులు శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గర్ల్స్ హాస్టల్ ఇన్ఛార్జెస్ వచ్చేసి కింద పిహెచ్డి ఉంది సార్. ఇంతకుముందుకు ప్రిన్సిపాల్ ఉండేది, వాళ్ళని రిలీజ్ చేసేసి అక్కడ మోడల్ ఫుడ్ వాళ్ళు
అవును. వంట ఎవరమ్మా, మీరా?
సార్. వంట వాళ్ళు చేస్తారు, వంట వాళ్ళు ఇద్దరు సర్టిఫైడ్
స్పూన్ ఏమన్నా?
సార్.
వాళ్ళకి గ్లౌజులు, నెక్ క్యాప్ ఇవన్నీ ప్రొటెక్షన్.
ఎంతమందికి మీకు ఫుడ్
80 మెంబర్స్.
సరిపోతుందా?
రసం దాంట్లో బాగా కర్రీ ఉంటుంది, సరిపోతుంది.
అది కూడా మెన్యూ గిట్ల ఏమైనా ఫాలో అవుతున్నారా?
సార్, డైలీ మెనూ ఫాలో అవుతుంది సార్.
ఆ చార్ట్.
అది బాగానే ఉంది సార్. అది హెల్తీ క్యాంటీన్ కాదు. అది ఎట్లా ఉంటుంది అనేది మనం కంట్రోల్ చేసుకోవాలి.
ఎంతమంది స్ట్రెంత్ ఉంటున్నాము హాస్టల్?
నిన్న వచ్చేసి 93 ఉన్నారు సార్. ఇవాళ వచ్చేసి 83 ఉన్నారు.
ఎంత?
అంటే లాస్ట్ నుంచి వాళ్ళు ఒక 5 మెంబర్స్ వెళ్ళిపోయారు. కొంచెం చెప్పారు సరిపోతున్నారు. ఈ ఫ్రైడే నుంచి సాటర్డే ఉంది కదా సార్, ఫెస్టివల్ కింద పంపిస్తాను అనుకున్నాను సార్ హాలిడేస్ కోసం.
ఓకే.
ఇంకేంటంటే ఇక్కడ అవైలబుల్ వచ్చి చూసి వెళ్తున్నారు నెక్స్ట్ అట్లా అని చెప్పేసి తీసుకెళ్తాను.
So for these 5 months we use these cultivation because of we depend on rainwater. We have less requirement of water. So only those 5 months we cultivate those vegetables. Then after new kharif, so we concentrate on that.
So Request is organic farming. Just give the.
Yes, sir.
Intimate చేయగానే ఇక్కడికి వచ్చినటువంటి సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా హరిప్రియ, డాక్టర్ హరిప్రియ గారు, కరస్పాండింగ్ స్టాఫ్, సపోర్ట్ స్టాఫ్, అదేవిధంగా మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. పిల్లలు 20 మంది పిల్లలు అనారోగ్యానికి గురి కావడం, అదేవిధంగా హాస్పిటల్లో ముగ్గురి పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉండడం, కొద్ది కలత చెందాల్సిన అవసరం వచ్చింది. దాన్ని చూసి నిన్ననే చెప్పాను హాస్పిటల్లో ఉన్నప్పుడు, ఒకసారి మేము కూడా వచ్చి హాస్టల్ పరిస్థితి ఏంటి, అదేవిధంగా కాలేజ్ స్కూల్ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మేము విజిట్ చేస్తామని చెప్పి నిన్న పిల్లలతో మాట్లాడినప్పుడు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేడం కూడా చెప్పాను, ఈరోజు విజిట్ చేసి కొంచెం పిల్లల ఆరోగ్య పరిస్థితి కూడా ఎలా ఉందో మేము ఈ సమయం మీ సమక్షంలో చూద్దాం మేడం అనగానే వాళ్ళు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సహకారం వచ్చింది. తప్పకుండా ఈరోజు మేము అన్ని పరిసరాలు కూడా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారితో కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వార్డెన్తో కానీ మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఫ్యాన్లు కానీ ట్యూబ్లైట్స్ కానీ తర్వాత వాటర్ ప్రాబ్లం ఉన్నట్టుగా మా దృష్టికి వచ్చింది. తప్పకుండా మొన్ననే జనరల్ బాడీలో మాట్లాడేటప్పుడు కూడా ఈ కొన్ని కొన్ని స్కూల్స్లో టాయిలెట్స్ విషయంలో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయనే విషయం కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఈరోజు రాష్ట్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మోడల్ స్కూల్స్ కానీ గురుకులాలు కానీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మంచి రిజల్ట్స్ సాధిస్తున్న తరుణంలో ఇలాంటి చిన్న సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. కానీ కాకపోతే డాక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, అక్కడ ఉన్నటువంటి కిచెన్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది, గ్లౌజులు పెట్టుకోమని చెప్పి. ఈరోజు ఉన్నటువంటి మెన్యూ కూడా మేము పరిశీలించడం జరిగింది. ఆ మెన్యూ ప్రకారం ఫుడ్ కరెక్ట్గా ప్రిపేర్ చేశారా లేదా అనేది కూడా చెక్ చేయడం జరిగింది. పరిసరాలు కూడా మేము పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పిల్లలు ఇప్పుడు లేరు కాబట్టి వాళ్ళ రూమ్స్ కూడా కొంచెం మేము విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసినట్టుంటే లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ పనిచేయటం లేదు. ఆ ఇండెంట్ ఏదైతే గవర్నమెంట్ పెట్టారో ఆ ఇండెంట్ మేము రిక్వెస్ట్ చేసినాము. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం కూడా మా దృష్టికి వచ్చింది. ఫ్రీక్వెంట్గా డాక్టర్ విజిట్స్ కావాలని చెప్పేసి ఒకటి రిక్వెస్ట్ చేశారు. ఇమీడియట్గా సూపరింటెండెంట్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఇక్కడ కేజీబీవీ సూపరింటెండెంట్ దగ్గర నుంచి ఒకటి రిక్వెస్ట్ లెటర్ వస్తున్నట్టుంటే తప్పకుండా వీక్లీ వన్స్ ఆ మేడంను పంపించి స్టాఫ్ను పంపించేసేసి అక్కడ మనకు విజిట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఏదైనా మేజర్ ఇష్యూస్ ఉన్నట్టున్నట్టుంటే హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి సూపరింటెండెంట్ గారు మేడం గారు కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈరోజు ఏదో ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈరోజు స్కూల్ని విజిట్ చేసినాం, హాస్టల్ విజిట్ చేసినాం కాకుండా రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల యొక్క, విద్యార్థుల యొక్క ఆరోగ్య దృష్ట్యా, వాళ్ళ ఎడ్యుకేషన్ దృష్ట్యా ఇవన్నీ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఫ్రీక్వెంట్ విజిట్స్ ఉంటాయి. ఇక్కడ పిల్లలకు అండగా ఉంటాం. తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా భరోసా ఇస్తున్నాము. స్కూల్లో వాళ్ళకు ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, అదేవిధంగా ఆహారపరంగా అన్నీ సమకూర్చే విధంగా మేము ఇక్కడ ఉండి సహాయపడతామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చినందుకు, తర్వాత ఇక్కడ పిలవగానే మీకు వచ్చినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఆ పిల్లల్ని మంచిగా చూసేసి ఏదైనా తక్కువ ఉంటే కూడా మాకు దృష్టి తీసుకొస్తే, ఇంకో చిన్న విషయం కూడా మా దృష్టికి వచ్చింది. ఏదైతే వాళ్ళకి వేజెస్ వస్తున్నాయో ఆ వేజెస్ విషయంలో కూడా వాళ్ళకు నిజంగా నిజంగా న్యాయం జరగట్లేదని చెప్పి తప్పకుండా ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. మా తరఫున మేము కూడా వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
స్టాఫ్ అందరికీ నమస్కారము. ఇప్పుడు ఏంటంటే నిన్న మనకు కొంచెం మేజర్ ఇష్యూ జరిగింది. అదే వాళ్ళతో మాట్లాడాను, హెడ్ మాస్టర్తో మాట్లాడాను నిన్న. అది బల్లి అంటే వండేటప్పుడు పడలేదు, వండిన తర్వాత మరి వెళ్ళిందా యాక్సిడెంట్గా వెళ్ళిందా అని అన్నారు. అది పైనే ఉంది. అయితే కొంత వాళ్ళకు 90 మెంబర్స్ ఉండే నిన్న. దానిలో 17 మంది ఆ పాయిజన్కి ఇన్వాల్వ్ అయ్యారు. ఆ 17 మంది కూడా మనం డైరెక్ట్గా రామాయంపేట హాస్పిటల్కి వచ్చారు. అందరినీ చూసినాము, బాగానే ఉన్నారు. మధ్యాహ్నం తర్వాత ఒక ఇద్దరు పిల్లలు ఇంకా కొంచెం కడుపు నొప్పి ఎక్కువ అవుతుందంటే మెదక్కి రిఫర్ చేసినాము. మెదక్లో కూడా ఒక పేషెంట్ డిశ్చార్జ్ అయ్యారు, ఇంకో పేషెంట్ బాగానే ఉన్నారు. ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేస్తాం. ఏదైతే దీనివల్ల అయితే ఏ ప్రమాదం ఏం జరగలే, అందరూ బాగానే ఉన్నారు దేవుని దయ వలన. వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా వండేటప్పుడు కానీ పైన కప్పు పెట్టుకోవడము, తర్వాత వంట చేసేటోళ్ళు క్యాప్ పెట్టుకోవడము, గ్లౌజ్ పెట్టుకోవడం అన్నీ పాటిస్తే ఆ ప్రాబ్లమ్స్ అనేది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది కూడా జరగకుండా ఉంటుందని, తర్వాత పిల్లలు కూడా బాగుంటారని నా మనవి.